Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి అల్లనేరేడు అండి. దీన్నే మనము బ్లాక్ జామున్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి థాయిలాండ్ వెరైటీ, థాయ్ కింగ్ నేరేడు. ఇది ఇది చాలా బిగ్ సైజ్ ఫ్రూట్ ఉంటుంది. ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు ఇది అన్ సీజన్ అండి. మనకి అన్ సీజన్లో ఫ్రూటింగ్ వస్తుంది. ఇది నార్మల్గా ఎప్పుడు వస్తుందంటే జూలై ఆ టైంలో అసలు ఫ్రూట్స్ ఉంటాయి యాక్చువల్గా. కానీ మనకు మాత్రం ఇది ఇప్పుడు ఏప్రిల్లోనే ఇప్పుడు ఫ్రూట్స్ ఉన్నాయి మనకి. ఇది బిగ్ సైజ్ అంటే చాలా పెద్దగా వస్తుందండి ఫ్రూట్. ఇంక ఇది ఫుల్ రైపెన్ కాలేదు, పిట్టల బెడద ఎక్కువ ఉంది, పిట్టలు ఎక్కువ తినేస్తున్నాయి ఫుల్ రైపెన్ కాకముందే. ఇక్కడ చూడండి, దాదాపు ఇంకా ఫుల్ సైజ్ మంచి సైజ్ వచ్చిందంటే దాదాపు ఒక ఫ్రూట్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా వస్తుంది. చాలా బిగ్ సైజ్ ఉంటుంది ఫ్రూట్. ఇది కమర్షియల్గా వేసుకోవచ్చు. దీని లీఫ్ స్ట్రక్చర్ కూడా మన మన లోకల్ నేరేడు కంటే డిఫరెంట్గా ఉంటుంది. మన లోకల్ నేరేడు వచ్చేసి కొంచెము పొడవుగా ఉంటుంది, ఇది వచ్చేసి రౌండ్ షేప్లో ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది లీఫ్. ఇది అన్ సీజన్లో రావడం వల్ల కమర్షియల్గా వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే హెవీ ఈల్డింగ్ ఉంటుంది, బిగ్ సైజ్ ఫ్రూట్స్ ఉంటుంది కాబట్టి మార్కెట్లో బాగా సర్వైవ్ అవుతుంది. మళ్ళీ ఈల్డింగ్ కూడా బాగుంటుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి కమర్షియల్గా వేసుకోవచ్చు. అన్ సీజన్లో మంచి రేట్ వస్తుంది. Thank you.